కూడా ఆ పాటలో కూడా అందరూ డిస్కో పెట్టాలి, సిగరెట్ తాగడం హానికరం ఆరోగ్యానికి. ఇది ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. డాన్స్ మాస్టర్ని కూడా ఖండిస్తున్నాం.
బాబాయ్ తిని దేవుడి ప్రసాదం తిను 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 బాబాయ్.
సిగరెట్ సిగరెట్ డాన్స్ చేస్తావా? ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు.
నా గుండె ఓ లలాలలా, ఓ లలలాలలా, నా మాటల్లో నా చికిరి, నా గుండెల్లో నా చికిరి, ఓ చికిరి ఓ చికిరి, ఏ లలలాలలా.
సో దీని గురించి మీరు ఏం చేయండి.
ఇలా ఉందా, ఇలా ఉందా? ఓ లలలాలలా, నా మాటల్లో నా చికిరి, నా గుండెల్లో నా చికిరి, ఓ చికిరి, ఓ బీడి చికిరి, ఓ సిగరెట్ చికిరి, బీడి చికిరి, ఓ చికిరి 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 చికిరి, అలా చికిరి,
బీడీ చక్రి, బీడీ చక్రి, బీడీ చక్రి, సిగరెట్ చక్రి. అవును, బీడీ చక్రి అయిపోయింది.
బీడి చికిరి, ఓ లలలాలలా, నా మాటల్లోన చికిరి, ఓ బీడి చికిరి, ఓ సిగరెట్ చికిరి, ఓ లలలా.
అవును,
గురువు గారు అలాంటి మాట్లాడద్దు.
దీన్ని డాన్స్ అంటారా?
ఐబొమ్మ గురించి మాట్లాడండి. ఇంకా ఐబొమ్మ
చికిరి చికిరి ఇలా ఉన్నాయి. మరి ఇంకో అందులో మందు కొడితే పాడతాడేమో తెలీదు.
మందు ఇవన్నీ వస్తున్నాయి అందరూ.
బాలయ్యబాబు గారి సాంగ్ వస్తుంది. పెరిగిపోయినాయి. అమ్మాయిలకి సిగరెట్ తాగటం, బీడీలు తాగటం, బీడీ వాడకం కూడా పెరిగిపోయింది చికిరి సాంగ్ వల్ల.
వస్తానయ్యా, నేను వస్తానని చెప్పినా కదా.
అందరు కూడా బీడీలు తాగుతున్నారు ఇప్పుడు.
Don't miss, అందరు ప్రతి ఒక్కరు సినిమా చూడండి. బాలకృష్ణ త్రిశూల పట్టుకుంటే హరహర మహాదేవ శంభో శంకర.
బాలకృష్ణ గారు మరి డాన్స్ చూడాలి సార్.
బాలయ్య చూడాలి. జై బాలయ్య, జై బాలయ్య.
ఆయన నడుము మీద చేయబెడతాడా లేదా కింద చేయబెడతాడా చూడాలి. ఆయన ఎటువంటి పాటలు స్టెప్లు వేస్తారో ఈ డాన్స్ చేస్తున్నాం. మీరు డాన్స్ కంపోజ్ చేసినప్పుడు జాగ్రత్త కంపోజ్ చేయాలి. మీరు ఎక్కడ పడితే అక్కడ చేతులు వేయడం చూస్తే వాటిని చూసి జనాలు బయట నేర్చుకుంటున్నారు. ఆయన నడుము మీద చేయబెట్టి ఒత్తడం, ప్లేయర్ ప్లేసెస్ లో ఒత్తడం ఏంది ఇవన్నీ, ఇట్లా డాన్స్ అంటారా? మీరు ఈసారి ఎక్కడ బాగా చేయబెడతాడని భయం. నెక్స్ట్ వచ్చి అక్కడ ఇంకెటువంటి పాటలు చూడాలో, బాలకృష్ణ హీరోయిన్కి ఎక్కడ చేయబెడతాడో మనకి భయంకరంగా ఉంది ఊహించుకోవడానికి.
పోకి సినిమాలో మమత ఖాన్, ఇగో మమత ఖాన్ ఇక్కడ దాకా వేసుకుని నా మాట వింటారా అంటది.
వేసుకుంటుంది. అవును, నా వయసు నిండా 16 అంటుంది.
ఇప్పటికంటే నా వయసు నిండా 16, సీటుకి మాట సీటుకి చుట్టూ.
రాఘవేంద్రరావు గారు ఆల్రెడీ ఎక్కడ చేయబెట్టాలో చూపించారు బహిరంగంగా.
యూట్యూబ్లో కొట్టు, యూట్యూబ్ బాలకృష్ణ కొట్టు, బాలకృష్ణ.
ఆల్రెడీ రాఘవేంద్రరావు గారు మన చిరంజీవి మెగా డాటర్ నిహారిక గారికి కరెక్ట్గా మీద ఎక్కడ చేయాలి, ఆ దెబ్బకి నిహారిక యొక్క శరీరంలో కథలు వచ్చేసినాయి.
అది
బాబు రాఘవేంద్రరావు 83 ఏళ్ళు ఆయన బాగా అనుభవం ఉన్నాడు. ఎక్కడ నడువేస్తే అమ్మాయిలకి ఎలా ఉంటుందని రాఘవేంద్ర గారు బహిరంగంగా చూపించాడు. అసలు ఎక్కడ చేయేసి నొక్కితే ఎలా ఉంటుంది, నడుము మీద కూడా ఎక్కడ చేయాలి, రాఘవేంద్ర గారు బహిరంగ.
అంతే.
నిహారిక
గురువు గారు అలాంటి వాస్తవాలని కాదు, అలాంటి లైవ్
దీన్ని బట్టి నిహారిక వాళ్ళు ఏం తెలుసుకోవాలి?
లో ఎందుకు?
మొగుడుతో కాకుండా బయట తిరిగితే ప్రతి మొగుడు చెయ్యేస్తాడు. ఇది గమనించాలి. ఈ మధ్య కూడా చాలా మంది మొగుడు వదిలేసి తిరుగుతున్నారు. మొగుడు వదిలేసి బయట తిరిగితే ఏమవుద్ది? రాఘవేంద్ర లాంటి రోజు నడిమి చేస్తారు. ఎలా ఖాళీగా ఉంది కదా అని.
మీరు అలాంటి మాటలు మాట్లాడడం వల్ల మా ఛానల్కి ఇబ్బంది అవుతుంది.
కాబట్టి ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
స్టాండ్ పెట్టేస్తాను, లైట్ వేస్తా స్టాండ్ పెట్టి.
మొగుడు వదిలేస్తే ఇలాగనే మొగుడుతో ఉంటేనే ఆడవాళ్ళకి గౌరవం, మొగుడు పక్కన ఉంటేనే ఆడదానికి గౌరవం. మొగుడు వదిలేసి విడాకులు ఇచ్చేసి నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతా తింటే ఏమవుతుంది?
బాబాయ్ ఆడేంట్రా
బాబాయ్, ఓ బాబాయ్, ఓ బాబాయ్, ఎన్నిసార్లు చెప్పినా బాబాయ్, మధ్యలో ఎవరైనా మాట్లాడేటప్పుడు ఆడకండి.
మీద చేతులేస్తారు, నడుము మీద చేతులేస్తారు. రాఘవేంద్ర లాంటి వాళ్ళు నడుము మీద చేస్తారు. అటువంటి వాళ్ళు బయట ఎంతమంది ఉన్నారు?
నువ్వు డాన్స్ చేసేటప్పుడు ఎవరైనా వస్తే నీకు ఎంత కోపం వస్తుంది?
ఇది వాస్తవము. ఇది కూడా గమనించాల్సిన అవసరం ఎంతో ఉంది.
నీ డాన్స్
ఇష్టం వచ్చినట్టు తిరుగుతానంటే కుదరదు.
నువ్వు డాన్స్ చేసేటప్పుడు
రాఘవేంద్రరావు గారిని ఏమీ చేయలేరు. నిహారిక ఏం చేసింది? రాఘవేంద్రరావు గారి నడుము మీద చేస్తే ఆయన చేతిని తీసింది.
2 నిమిషాలు పట్టుకో.
ఆయన మళ్ళీ చేశాడు.
ఇది
అతను వెనక్కు వెళ్ళి అతను పట్టుకొని పోజిచ్చింది.
చేయలేపి
మరి అటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? పాపం నిహారిక భర్త లేడు, ఒంటరిగా ఉంటుందనే కదా ఇటువంటి పనులు చేసింది. అదే ఆమె భర్తతో ఉంటే ఇట్లా మీద ఎప్పుడైనా చేసే పరిస్థితి వస్తుందా కదా? ఇది గమనించాలి. ఆ స్థాయి అమ్మాయికి అలా ఉంటే సినిమా ఫీల్డ్ లో మామూలు అమ్మాయిల పరిస్థితి ఏంటి? చిన్న చిన్న జూనియర్ ఆర్టిస్ట్ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఎక్కడెక్కడ నడుము మీద చేతులు వేస్తున్నారు, ఏమేం చేస్తున్నారు అనేది తలుచుకోవడానికే కూడా చాలా భయంకరంగా ఇబ్బందికరంగా ఉంది. ఇది వాస్తవం కూడా. సినిమా ఫీల్డ్ లో అంత భయంకరంగా ఉంది.
బాబాయ్
ఇల్లు దాటితే అమ్మాయిల పరిస్థితి అంత ఘోరంగా ఉంది. వాళ్ళ నడుము మీద చేతులేస్తారు, భుజాల మీద చేతులేస్తారు, ఎక్కడ పడితే అక్కడ చేతులు వేసేస్తారు. మరి దీన్ని కూడా గమనించాలి, కూడా ఖండించాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
బాబాయ్ నడిపే చేతులు వేసాను నేను, నా లెక్కవేనా?
ఆయన రాఘవేంద్ర అనుభవజ్ఞుడు. ఆయన ఇప్పుడు ఎంతమంది అమ్మాయిల నడుము మీద చేసాడు.
మరి ఇప్పుడు నేను నడిమే చేసాను కదా
రాఘవేంద్ర గారి సెంచరీ కొట్టేసి ఉంటాడు ఆల్రెడీ.
బాబాయ్, నేను నడిమే చేసాను.
నా మీద అసలు వేయాల్సిన అవసరం లేదు,
అవునా? నడిమే.
అది వేరే దాని కిందకి వస్తుంది. నువ్వు వేస్తే అట్లా వేయకూడదు, దానికి వేరే వాళ్ళు ఉంటారు, దొరుకుతారు.
అవునా?
ఎవరు వేయాలి?
కానీ ఈ
రోజా గారు వేయాలా?
వైద్య సత్తి బాబాయ్,
టాలెంటెడ్, ఈ రాఘవేంద్ర గారి టాలెంట్ చూపించాడు సినిమాలో.
వైద్య సత్తి ఏ టైపు?
వైజాగ్ సత్ అంట.
వైద్య సత్తి ఆ టైపే కదా.
వచ్చాడు వచ్చాడు, ఇక్కడికి వచ్చాడు, అప్పుడు ఉంటది మళ్ళీ నీ పేరు, నిన్ను పక్కన పెడతాం.
ఉప్పల్ బాలు, ఉప్పల్ బాలు ఆయ్ అంటాడు. నేను దేనికని పుట్టుకు వస్తున్నా?
వైజాగ్ సత్యానం అంటే
అది కూడా చూపించారు. వాళ్ళ పుట్టకతో కూడా కొంతమంది అలా పుడుతూ ఉంటారు. రీసెంట్ గా వాళ్ళ మీద కూడా పెద్ద గొడవ అయింది. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే ఈ కొత్త ఈ గృహప్రవేశాల దగ్గరికి వెళ్ళి ₹1,00,000 డిమాండ్ చేశారట.
గృహప్రవేశం లక్షలు లక్షలు
₹1,00,000 డిమాండ్ చేశారు. అందుకు చూపిస్తే ఊరుకోలేదు.
ఓనర్లు కుక్కను కొట్టినట్టు కొట్టారు.
కానీ అక్కడ ఓనర్ తప్పు కూడా ఉంది, ఓనర్ తప్పు కూడా ఉంది అక్కడ. వాళ్ళు ఏంటంటే ₹1,00,000 ఇస్తేనే వెళ్తాము, ₹1,00,000 ఇవ్వాలంటే ఒక మామూలు మనిషికి సాధ్యం కాదు కదా. ₹1,00,000 ఎలా ఇస్తారు వాళ్ళకి?
కానీ చాలా మంది మారిపోతున్నారు. ఇప్పుడు వైద్య సత్తి కూడా మారిపోడు అంటే ఎందుకని మారిపోడు అలాగా?
కానీ
అని మారిపోతున్నా దేనికని?
నువ్వు కూడా మారిపో, నువ్వు కూడా మారిపో.
నేను మారిపోనా? మారిపోతే ఎలా?
నువ్వు గనక టాలెంట్ గా నీకు అవకాశాలు కావాలంటావు కదా, నువ్వు అమ్మాయిగా మారిపోతే నీకు మస్తు అవకాశాలు వస్తాయి.
అదే మరి అప్పుడు అమ్మాయిగా మారిపోవాలంటే ఇలా రానా, చీర కట్టుకుని గోలు కట్టుకుని పిల్లి పిల్లి వేసుకుని
ఫేమస్ అయిపోతావు నువ్వు. చీర కట్టుకో,
ఓ అన్న రేపు అట్టే వస్తాడు మళ్ళీ ఏం
రేపటి నుంచి నువ్వు చీర కట్టుకొని రా, నీకు ఎన్ని అవకాశాలు వస్తాయి చూడు.
అంతే.
రా, నీకు అవకాశాలు రాబోతే నిజం చెప్తున్నాను.
అలా అవునా?
ఇప్పుడు బయట తిరిగే వాళ్ళల్లో చాలా మంది కూడా ఒరిజినల్ మగవాళ్ళు కూడా హిజ్రాలా తిరుగుతున్నారు. ఇది వాస్తవము. ఈ విషయం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంతమంది పట్టుకున్నారు.
ఇప్పుడు మెయిన్ ఏంటంటే బాబాయ్
కానీ వాళ్ళు ఒరిజినల్ అబ్బాయిలే.
అది చెప్తాను బాబాయ్,
ఎందుకు చేస్తారంటే వాళ్ళ సంపాదన రోజు కొన్ని వేలల్లో ఉంటుంది, నెలకు లక్షల సంపాదన ఉంటుంది, వాళ్ళకి లక్షల సంపాదన ఉంటుంది.
లక్షలే లక్షలే.
నువ్వు కూడా రేపటి నుంచి చీర కట్టుకొని రా, లేకపోతే అమ్మాయిని డ్రెస్ అడుగు, అమ్మాయి డ్రెస్
ఒక మాట బాగా చెప్తున్నా, ఒక మాట. ఆడవాళ్ళు ప్యాంట్లు వేసుకోవాలి, మగవాళ్ళు చీర కట్టుకోవాలి.
అది ఇప్పుడు జంబలగడ పంప అవుద్ది.
ఇప్పుడు బాబాయ్ ఒక మాట విను బాబాయ్,
నీకు అవకాశాలు కావాలంటే రేపు చీర కట్టుకొని రా, నీకు ఖచ్చితంగా అవకాశం వస్తుంది, నువ్వు ఫేమస్ అయిపోతావు.
ఆడవాళ్ళు ప్యాంట్లు వేసుకుని మగవాళ్ళు చీర కట్టుకోవాలి.
ఆల్రెడీ వేసుకుంటున్నారు ప్యాంట్లు.
ఇప్పుడు నేను నీ చీర కట్టుకుంటే ఎలా ఉంటుంది?
నువ్వు చీర కట్టి నీకు అవకాశాలు వస్తాయి, అవకాశాలు వస్తాయనే చెప్తున్నా.
వస్తాయా? కానీ నేను చీర బాబాయ్ చీర కట్టుకుంటే
రేపటి నుంచి నువ్వు చీర కట్టుకొని రా, లేకపోతే పంజాబీ డ్రెస్ వేసుకొని రా, వేసుకొని రా, రెండు యాపిల్ పళ్ళు కూడా తెచ్చుకో.
అవునా? ఒకవేళ నన్ను ఎవరన్నా దూరంగా నన్ను ఎవరికి ఎక్కడో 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 చెట్లలోకి ఎత్తుకెళ్ళిపోతే నా పరిస్థితి
ఎవరు ఎత్తుకోరు. అందుకే ఒంటరిగా తిరక్కు, ఒంటరిగా తిరక్కు, జనం మధ్యలో ఉండు, ఒంటరిగా తిరక్కు.
ఒంటరిగా తిరగదా, నాకు అసలు భయం వేస్తుంది బాబాయ్. అవునా?
అదోలా ఎవరి వంక చూడకు.
చూడను.
అదోలా చూసామనుకో వాళ్ళు తీసుకెళ్ళిపోతారు.
నేను ఎలా చేస్తే
అదోలా అంటే ఎదోలా.
అదోలా అంటే ఒక రకంగా చూసామనుకో అప్పుడు నీకే ప్రమాదం.
నేను ఎలా చేశాను అనుకో, నేను ఎలా చెప్తాను అంటాను, వాడు
మరి నువ్వు కూడా చేసుకుంటే నీకు నీకు
దా అంటాడు.
అంతేందుకు రేపు చీర కట్టుకొని రా, నీకే తెలుస్తుంది ఎలా చూస్తారు.
అవునా?
కట్టుకొని రా, సీరియస్గా చెప్తున్నా, చీర కట్టుకొని రా. రేపటి నుంచి చీర కట్టుకో, లేకపోతే పంజాబ్ డ్రెస్ వేసుకో, కనీసం రెండు ఆపిల్స్ కూడా తెచ్చుకో.
చీర కట్టుకొని
ఎందుకంటే
ఇంకా ఫస్ట్ తమ్ముడు అతనే తీసుకెళ్తాడు.
అంటే
చూడు
తమ్ముడు ఎట్లా అన్నా
చూడు పిన్నమ్మ పాడు బుల్లోడు అట్లా ఆడేస్తే అత్తర సాయి బోరారా అందాక బాయో బాయో
పాడు పిల్లడు చూడు పై పైకి వస్తూ ఉన్నాడు అని పాడు. అలా కూడా పాడు. ఇంకో పాట ఉంది, బాబాలు సయ్యా సై మరదలు సయ్యా సై సై హి హే హొయ్
బాబాలు సై సయ్యా బాబాలు సయ్యా మరదల సయ్యా రింబోలా రింబోలా ఓయ్ హోయ్
రింబోలా హొయ్ హొయ్ రింబోలా రింబోలా రింబోలా.
అలా.
మల్లెపూలు కూడా తెచ్చుకో, మల్లెపూలు ఒక 2 మూరలు తెచ్చుకొని కట్టుకో. ఇట్లా కట్టుకొని క్లిప్ కావాలంటే ఇస్తారు ఎవరైనా, క్లిప్ పెట్టేసుకో. జుట్టు లేకపోయినా పర్లేదు. ఈ మధ్య ఆడవాళ్ళు చాలా మంది మన కొన్ని టీవీ ఛానల్స్ వాళ్ళు కూడా హెయిర్ కట్ కట్ చేస్తున్నారు కదా, అమ్మాయిలు కూడా చేస్తున్నారు కాబట్టి ప్రాబ్లం లేదు.
లేకపోతే నీకు విగ్గు పెడితే బాగుంటుందా? విగ్గు
కొంతమంది కట్ చేస్తున్నారు.
చేసుకోవాలి. వద్దు వద్దు, నీ ఇంట్లో చేసుకోవాలి.
పోకిరిలో సినిమా, పోకిరినా వేరే సినిమా మహేష్ బాబు అంటే
ఈ ఫోన్ కదా, నీ ఇంట్లో చేసుకోవాలి.
లోగులు కాక పేరు చెప్పొద్దు, కొనుక్కోవచ్చు.
లిప్ కొనుక్కోవచ్చు.
కొనుక్కో, జస్ట్ 10 రూపాయలు 20 రూపాయలు కొనుక్కో, ఫస్ట్ పూసుకో.
చూస్తారు కదా, శర్మ శాస్త్రి గారు చట్టి కుర్రాడు ఇద్దరు ఉన్నారు.
ఎందుకంటే చాలా మంది కూడా మారిపోతున్నారు, చాలా మంది కూడా మగోళ్ళుగా,
ఇద్దరు
ఫేమస్ అవ్వాలంటే ఏం చేయాలి అనే సలహాలు సూచనలు కూడా ఇస్తున్నాం.
మగోళ్ళు ఇప్పుడు మగోళ్ళు ఆడగా
మెసేజ్ వచ్చింది,
మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీకు ఏ టాపిక్ కావాలో కామెంట్ చేయండి, దాని మీద అనాలిసిస్ చేద్దాం.
ఏంటి గోళ అంటున్నారు?
ఎందుకు
ఏంటి గోళ?
ఏంటి గోళ నడుస్తున్న ప్రపంచం ఇది, ప్రస్తుతం జరుగుతున్న వాస్తవాలు.
మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మీరు గమనించండి, గిరిగేసుకొని కూర్చోకండి.
ఒకసారి గమనించండి. గిరిగేసి కూర్చోవద్దు బాబా చెప్పింది నిజం.
చుట్టూ జరుగుతున్న సమాధానం, ఈ సమాజం ఇలానే ఉంది. ఇది మీ ప్రపంచమే, మీరు చూస్తున్న ప్రపంచమే ఇదో.
ఎందుకు అసలు ఎందుకు
చెప్పండి, డాన్సులు కావాలంట, మరి ఇవి కావాలంట.
ఐబొమ్మ ఎందుకు క్లోజ్ అయింది?
లైవ్లో బయటికి రాను.
ఐబొమ్మ అనేటువంటిది క్లోజ్ అవ్వదు. అది టెక్నికల్ గా
ఆ,
ఎందుకంటే అందరూ మాట్లాడేవాళ్ళు తప్ప
క్లోజ్ చేశారు కానీ ఇప్పుడు ఐబొమ్మ క్లోజ్ అయింది. కొంతకాలానికి అదే కాన్సెప్ట్ తో జేబొమ్మ వచ్చేస్తుంది, ఎంబొమ్మ వచ్చేస్తుంది.
ఓకే.
దాన్ని ఎవరు ఆపుతారు?
ఎక్స్ బొమ్మ.
ఎక్స్ బొమ్మ కూడా వచ్చేస్తుంది.
ఆ,
ఆ జే బొమ్మ
ఆ,
అవ్వాలని
ప్రభుత్వం తయారైంది.
ఓకే.
అదే అతనికి మంచి ప్రభుత్వ ఉద్యోగము, మంచి పెట్టాల్సిన అవసరం ఏంటి అతనికి?
ఎప్పుడు నా బతికి జీరో జీరో బతికే కదండి స్వామి.
ఆ.
ఫుల్గా నేను హీరో అవ్వాలని కోరిక.
ఐబొమ్మ పుట్టడానికి కారణము మనమే, ప్రభుత్వమే.
సినిమాలో ఆఫర్ రావట్లేదు, సినిమాలో ఛాన్స్ రావట్లేదు.
ప్రభుత్వాలు టాలెంట్ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వట్లా. వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బు సంపాదించడం కోసం ఐబొమ్మ.
ఒక్క సినిమాలో ఛాన్స్ వచ్చింది, ఒక్క సినిమాలో ఆఫర్ రావట్లేదు.
వేల మంది, కొన్ని లక్షల మంది ఉద్యోగాలు రాలేదు, ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించలేదు.
హోటల్లో పనిచేస్తున్నాను,
అవును, టాలెంట్ ఉండాలండి,
అలాంటి వాళ్ళు ఐబొమ్మ రవి.
టాలెంట్ ఉండాలి. ఐబొమ్మ పెట్టాడంటే అతను మామూలు వ్యక్తి కాదు.
రావాలి సినిమాలో ఛాన్స్ రావాలా.
Is great talent person.
నేను Samantha పక్కన యాక్ట్
Okay.
చాలా నాన్న అందరూ పెట్టారు అటువంటివి.
చేయాలి.
విన్నా వినవే.
కింద పడే అవకాశం అసలు లేదు.
సినిమాలో హీరో కావాలంటే రోజు
ఆ,
అందుకే గారు ఒకటి చెప్పారు,
వరకు డాన్స్ చేయాలి.
ఆ,
ఇప్పుడు రోడ్డు మీద చాలా దొంగతనాలు జరుగుతున్నాయి దేశంలో.
ప్రతిరోజు చేస్తున్నాను, అయినా రావట్లేదు.
ఓకే.
రోజు యూట్యూబ్ ఛానల్ తిరుగుతున్నాను, పిచ్చి కుక్కలు తిరుగుతున్నాను.
ఒక దొంగని పట్టుకున్నారు, దొంగతనం చేసిన వాడిని.
ఆ,
అది కెమెరా పెట్టి మైక్ పెట్టి తిరుగుతున్నాను.
మరి దొంగతనం అంటే అయిపోయినాయా? అలా జరుగుతూనే ఉన్నాయి.
అవును.
దేనికి ఈ సినిమాలో అవకాశం వస్తాయని దాని కోరిక.
కారణాన్ని తీసుకోవాలి.
ఓకే.
ఆ దొంగతనం ఎందుకు దొంగతనం చేస్తాడు?
ఇప్పుడు పరిస్థితి
అతనికి ఆర్థికంగా ఇబ్బంది అవటము
ఓకే.
కారణాలు చేస్తాడు, తొలగించాలి.
ఆ బాబాయ్ రోజు
ఆ,
ఒక వ్యక్తి దొంగతనం చేసే అవకాశము అటువంటి అవసరం లేకుండా చేయాలి.
తాగి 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 అలా
అంతేగాని
ఆ,
ఒక మనిషి తన కెపాసిటీ ఏంటో తెలుసుకొని, ఒక మనిషి ఎంత అన్నం తింటాడండి, ఇంత అన్నం తింటాడు, ఇంత ఎక్కువ బకెట్ అన్నం పెడితే తింటాడు ఒక మనిషి.
తినలేడు.
ప్రతి వ్యక్తికి ఒక కెపాసిటీ ఉంటుంది, ప్రతి వ్యక్తి ఇంత సంపాదించడానికి అవకాశం ఉంటుంది.
చాలా బాధపడుతున్నాను అబ్బా,
ఆ,
ఇవన్నీ చూసుకొని సినిమా తీయాలి.
చాలా బాధ. ఒక సినిమాలో ఒక ఆఫర్
ఓకే.
మార్కెట్ ఎంత ఉందో చూసుకొని సినిమా తీయాలి. అట్లా కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చినంత ఖర్చు పెట్టే సినిమాలు తీసి అదంతా జనాల మీద వేస్తారు.